Welcome welcome to thirty seven news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ థర్టీ సెవెన్ న్యూస్.
మాజీ సీఎం కేసీఆర్ కు నోటీసు ఇవ్వడంపై ఈరోజు జరిగిన ఈ ప్రదర్శనలో మాజీ జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ ప్రేమ్ కుమార్ మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం పథకాలు ఇవ్వకుండా డ్రామా చేయడం సరైనది కాదు. మహిళలకు ఇచ్చిన మాట ప్రకారం నాలుగు వేల ఆసరా పెన్షన్ ఇవ్వలేదు, రుణమాఫీ పూర్తి కాలేదు. ఇచ్చిన మాటలు మరిచిపోవాలని ప్రతిపక్షంపై కక్ష సాధింపు చర్యలు తీసుకోవడం సమంజసం కాదు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ బాలమణి, మండల నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొని తీవ్ర నిరసన తెలిపారు. రిపోర్టర్ కొరవి నరసింహులు, కామారెడ్డి.
పెళ్లి చేసుకుంటే అందరికీ కూడా చెప్పినావు నువ్వేమని, పెళ్లి అయినా ప్రతి వాళ్లకు నేను కళ్యాణ లక్ష్మి కింద కళ్యాణ లక్ష్మికి తులం బంగారం ఇస్తాను. నీ నోరా నోరా మోరా, అసలు నీ మంత్రులకు అనేది ఆలోచన ఉందా? ఎప్పుడు ఇస్తారు? బీద వాళ్ళకే కదా నువ్వు ఇచ్చేది, తెల్ల రేషన్ కార్డు ఉన్నకే వాళ్ళకే కదా నువ్వు ఇచ్చేది. ఇప్పటి వరకు కూడా మరి కళ్యాణ లక్ష్మి వస్తలేదు. చాలా మంది కళ్యాణ లక్ష్మి లేవు, షాదీ ముబారక్ లేదు. మరి ఎప్పుడు ఇస్తావు, ఎట్లా ఇస్తావు చెప్పాలి. కేసీఆర్ గారు నువ్వు ఎప్పుడు విమర్శించినావు, ఏదేదో మాటలు మాట్లాడినావు. కొనాకరికి వస్తే ఏ అందరు పిల్లగాళ్ళు జరంతో దాగిపోతే నోట్లో పుల్లా పెట్టినావు ఓ అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడినావు కేసీఆర్. మరి కేసీఆర్ ను వయసు నిమిత్తం లేకుండా చెడ్డ మాటలు మాట్లాడినావు. ఇలా నువ్వు చేస్తున్నావేంది? పోలీసులను అడ్డం పెట్టి మరి పుల్లలు పెట్టి పైసలు వసూలు చేయి, పైసలు వసూలు చేయకపోతే అకౌంట్లోకి వెళ్ళి లాక్కోమని చెప్తావా? ఇదా నీ నీతి? అంటే నీది నోరా మోరా? ఎప్పుడేం మాట్లాడుతున్నావో ఆలోచన చేసుకోవాలి. కాబట్టి కేసీఆర్కి ఇచ్చినటువంటి సిట్ నోటీసులను ఎంట దమ్మును ధైర్యం ఉంటే కేసీఆర్ గారిని అరెస్ట్ చేస్తే ఈ రాష్ట్రంలో జరగబోయే పరిణామాలకు మరి ముఖ్యమంత్రి గారు, మంత్రులు, కాంగ్రెస్ ప్రభుత్వం బాధ్యత వహించవలసి వస్తుంది. ప్రతి గ్రామంలో మిమ్మల్ని తిరగనీయకుండా మీ నాయకులను, మీ ఎమ్మెల్యేలను, మీ కార్యకర్తల ఇండ్ల ముంగట ధర్నా చేస్తాం. మరి దాని జరగబోయే పరిణామానికి రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలని మీ అందరి ద్వారా మేము తెలియజేస్తున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
అయిపోయినాక కొడుతున్నా దాన్ని. రావా ఇటు దా.
ఏం మీరు ఇస్తున్నావు సార్?